హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఈ ఎపిసోడ్లో మనము minor demat account గురించి మాట్లాడదాము. అసలు minor demat account అంటే ఏంటి ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు మన కంట్రీ చాలా ఫాస్ట్గా, ర్యాపిడ్గా గ్రో అవుతున్న కంట్రీ. ఈ కంట్రీలో ప్రోగ్రెసివ్ వేలో వెళ్తుంది.
అవును.
అంటే రిటర్న్స్ ఎక్కువ వచ్చేవి ఎక్కడ అని అంటే క్యాపిటల్ మార్కెట్ అబ్వియస్లీ. అటువంటి చోట జనరల్గా పిల్లలు పెద్దవారయ్యి వాళ్ళు ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి it takes lot of time. అయితే ఆ టైం వరకు వెయిట్ చేయకుండా మనం అర్లీగానే పిల్లల్ని కనుక మనం ఇన్వెస్ట్మెంట్ ఏరియాలో దిగబెడితే వాళ్ళ గ్రోత్ డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ కాంపౌండింగ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ వెసులుబాటు యాక్చువల్గా అయితే minor is not competent to enter into any contract as per Indian Contract Act. కానీ 2013లో ఒక అమెండ్మెంట్ చేసి మైనర్స్ అంటే ఇవి బెనిఫిట్స్ తీసుకోవడానికి కానీ ఒక అమెండ్మెంట్ చేసి ఇండియన్ కంపెనీస్ యాక్ట్లో పర్మిట్ చేశారు. అంటే there is no limit for investment, making investment in capital market.
Okay. And అలానే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
ఎంత అర్లీగా అయితే అంత అర్లీగా. ఇప్పుడు మేము చెప్తున్నప్పుడు జీరోతో స్టార్ట్ చేయమంటున్నాం.
ఓకే.
అంటే ఇది ఎలా ఉంటుందంటే ఎంత అర్లీగా చేస్తే, నేను అంటే వారెన్ బఫే 11th ఇయర్లో ఎంటర్ అయ్యారు. ఇప్పుడు he's 94 years of. ఆయన నేను లేటుగా జాయిన్ అయ్యాను అన్నారు క్యాపిటల్ మార్కెట్లోకి. అంటే అటువంటి అవకాశం ఉన్న వాళ్ళు మన ఇండియాలో కూడా పుడతారని, వాళ్ళు అర్లీగా నాకు జీరోతో చేశారు కాబట్టి నేను బాగుపడ్డానని చెప్పే పిల్లలు రావాలని కోరుకుంటున్నాం.
అవును. మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా minor demat account ఓపెన్ చేయాలంటే ఎలా ఓపెన్ చేయాలి, ప్రాసెస్ ఎలా ఉంటుంది?
minor demat account నార్మల్ అందరి అకౌంట్స్ లానే ఓపెన్ చేయొచ్చు. అది ఇండివిజువల్గా చేయడానికి వీల్లేదు కాబట్టి father or legal guardian ఎవరైనా కో ఆపరేట్ చేయడానికి చేరొచ్చు. అంటే ఆ అకౌంట్ ఇద్దరిది కలిపి ఓపెన్ చేస్తారు. But it is not a joint account.
Okay.
Joint account కాదు, సింగిల్గానే single account but operated by them. అలాగని demat account ఓపెన్ అంటే ఎలాగంటే అలా ఆపరేట్ చేయడానికి మైనర్కి రైట్ ఉండదు. Minor just suppose in beneficiary మాత్రమే, ఆపరేట్ చేసేది parent or legal guardian ఎవరైతే వాళ్ళు ఆపరేట్ చేస్తారు.
ఓకే.
దీనికి ఏం కావాలంటే ఇద్దరి పాన్ కావాలి.
ఓకే.
కేవైసీ ప్రాసెస్ ఇద్దరికి సేమ్. పాన్ కావాలి, ఇద్దరిది ఆధార్ కావాలి, మైనర్ బర్త్ సర్టిఫికేట్ కావాలి. ఇవన్నీ చేసుకొని అప్లికేషన్ సబ్మిట్ చేస్తే అన్ని సూటబుల్ రీజనబుల్గా ఉన్నాయనంటే demat account open చేస్తారు. demat account అంటే మనం ఇన్వెస్ట్ చేసిన ఫండ్స్, ఇన్వెస్ట్ చేసిన షేర్స్ ఎక్కడ పార్క్ చేస్తాం అనేది. అది డిపాజిటర్స్ ఉన్నాయి, సిఎస్డిఎల్, ఎన్ఎస్డిఎల్ ఉన్నాయి.
అవును.
వాళ్ళ దగ్గర మనం demat account open చేయాలి. అంటే to hold our investment, our scrips there. అయితే వాళ్ళు డీమెటీరియలైజ్డ్ ఫామ్లో, ఎలక్ట్రానిక్ ఫామ్లో సేవ్ చేస్తారు అక్కడ. అక్కడ పెడతారు అన్నమాట.
దీనికి మైనర్ డీమ్యాట్ అకౌంట్కి ఇంకేమైనా రూల్స్ ఉంటాయా సార్?
అదే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే ఎలాగంటే అలా వాడడానికి వీల్లేదు. ఆపరేట్ చేసినా సరే పేరెంటే ఆపరేట్ చేయాలి. That two కొని రోజు డైలీ డెరివేటివ్స్లో వాటిలో పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు. ట్రేడింగ్ అకౌంట్ అసలు పర్మిట్ చేయడానికే వీల్లేదు. వాళ్ళు కొన్నా సరే కొత్తగా వచ్చే ఫండ్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు, కానీ రోజు కొని అమ్మడాలు లాంటివి చేయనే చేయకూడదు. ఇది ఎలా వస్తుందంటే దీంట్లోకి గిఫ్ట్ రూపంలో వస్తుంది. పేరెంట్స్ కానీ లేదా ఇంకేమన్నా లేదా ఏదన్నా గవర్నమెంట్ దీని ద్వారా ఏదన్నా సెటిల్మెంట్లో వస్తే అవి వీటిలో పార్క్ చేసే అవకాశాలు ఉంటాయి.
నార్మల్ డీమ్యాట్ అకౌంట్తో కంపేర్ చేసుకుంటే మైనర్ డీమ్యాట్ అకౌంట్కి ఏమైనా ఎక్స్ట్రా బెనిఫిట్స్ అలా ఏమైనా ఉంటుందా అండి?
బెనిఫిట్స్ లాంటివి ఏమి ఉండవు, రిస్ట్రిక్షన్ తప్ప.
ఓకే.
రిస్ట్రిక్షన్స్ ఇటువంటివి తప్ప. అఫ్కోర్స్ ఇది పార్టిసిపేట్ చేయడానికి వెసులుబాటు కాబట్టి ఇది కూడా మంచి హెల్దీ సైన్ అనమాట. ఇవి ఏంటంటే ఆ over the period of time major అయిన తర్వాత, వెన్ అంటే 18 ఇయర్స్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ demat account ఇన్యాక్టివ్ అయిపోతుంది.
ఓకే. సో అది నార్మల్గా కన్వర్ట్ అయిపోతుంది.
ఇన్యాక్టివ్ కాదు, మళ్ళీ he has to go through the entire process. Account ఓపెనింగ్కి మళ్ళీ కేవైసీ కంప్లీట్గా తను ఇండివిజువల్గా ఓపెన్ చేసుకుని ఇవన్నీ దాంట్లోకి మూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
మూవ్ చేసుకున్న తర్వాత ఇండిపెండెంట్గా అన్ని ట్రాన్సాక్షన్స్ he can do. దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయంటే, ఒకటి తనకు ఒక లిటరసీ, ఫైనాన్షియల్ లిటరసీ అర్లీ ఏజ్లోనే తెలుస్తుంది.
అవును.
అసలు ఒక ఎవెన్యూ ఉందని, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ గ్రోత్లో పార్టిసిపేట్ చేసి అత్యధిక అంటే తనకు కావలసిన రిక్వైర్మెంట్స్ అన్నీ, ఎడ్యుకేషన్ కానీ లేదా ఏవైనా సరే ఈ వీటిలోనే జనరేట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ చాలా ఎక్కువ దాదాపుగా ఒకవేళ మనం అనుకుంటున్నట్టు జీరోనో ఏదో 1-2 సంవత్సరాల్లోనే స్టార్ట్ చేస్తే 16-17 సంవత్సరాల పాటు ఆ ఫండ్ను ఎదగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న చిన్న ట్రాన్సాక్షన్ చేయొచ్చు. మైనర్కి అవసరాలు ఏదన్నా ఉంటే, చిన్న అమౌంట్స్ ఏమన్నా అవసరం అయినప్పుడు they can draw, they can sell for that purpose only, not for trading or anything else.
Okay. So చాలా బాగా చెప్పారండి. minor demat account గురించి అందరికీ అర్థమై ఉంటుంది. మీరు కూడా ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా మైనర్స్ ఉన్నారు, వాళ్ళ పేరు పైన ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే minor demat account open చేయడానికి కన్సిడర్ మాత్రం మీరు తప్పకుండా ఒకసారి చేయండి. అంతేకాకుండా ఇంకా ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.